Hi guys, welcome to Doctor Vijaya Vardhan channel. So మనం ఆస్ట్రాలజీ లెసన్స్ సీరియస్గా వింటున్నాం. సో ఈ లెస్ ఈ లెసన్లో గ్రహాలు ఎక్కడ ఎగ్జాల్టేషన్గా ఉంటాయి అంటే ఉచ్చ స్థితిలో ఉంటాయి, ఎక్కడ డెబిలిటేషన్ అంటే నీచ స్థితిలో ఉంటాయి, ఎక్కడ మూల త్రికోణంలో ఉంటుంది చూద్దాం. మనకిప్పుడు స్వస్థానాలు ఏంటో తెలుసు. మనకి ఈ మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. సో మనకిప్పుడు మేష వృశ్చికాలకి కుజుడు, వృషభ తులకి శుక్రుడు, మిథున కన్యలకు బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి సూర్యుడు, ధనుస్సు మీనాలకి గురువు, మకర కుంభాలకి శని. ఈ నక్షత్రాలు మనకు తెలిసాయి. అయితే గ్రహాలు ఎప్పుడైతే ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చస్థితిలో ఉంటాయో అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. సో ఇప్పుడు మనం ఉచ్చస్థితిలో ఉన్న గ్రహాలు చూద్దాం. ఫస్ట్ మనకి సన్ నుంచి తీసుకుందాం. అంటే సూర్యుడు ఎక్కడ ఉచ్చస్థితిని పొందుతాడు. సూర్యుడు ఫస్ట్ మనం సన్ తీసుకుంటే సూర్యుడు ఏరిస్ అంటే మేషరాశిలో టెన్ డిగ్రీస్లో ఉచ్చస్థితిని పొందుతాడు. అంటే ఇక్కడ సన్ అంటే సూర్యుడు మేషరాశిలో టెన్ డిగ్రీస్లో ఎగ్జాక్ట్గా టెన్ డిగ్రీస్లో ఉచ్చస్థితిని పొందుతాడు. కరెక్ట్గా మీరు సెవెంత్ ఆస్పెక్ట్ తీసుకుంటే సెవెంత్ హౌస్ వృషభ, మిథున, కర్కట, సింహ, కన్యా, తుల అంటే తులారాశిలో టెన్ డిగ్రీస్లో నీచ స్థితిని పొందుతాడు. అంటే ఇక్కడ టెన్ డిగ్రీస్లో నీచపడిపోయి ఉంటాడు. అదే టెన్ డిగ్రీస్లో మేషంలో ఉచ్చస్థితిలో పొందుతాడు సూర్యుడు. సో సూర్యుడికి మూల త్రికోణం వచ్చేసి తన స్వక్షేత్రం అవుతుంది. సింహరాశిలో జీరో టు ట్వంటీ డిగ్రీస్లో సూర్యుడు సింహరాశిలో మూలత్రికోణ స్థితిలో ఉంటాడు. మూలత్రికోణం కూడా ఆల్మోస్ట్ ఆల్ ఉచ్చస్థితికి ఇచ్చినటువంటి ఫలితాలను ఇస్తుంది. అంటే ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఒక హండ్రెడ్ పర్సెంట్ మనకు పాజిటివ్ ఎఫెక్ట్స్ ఉన్నాయనుకుంటే మూలత్రికోణం కూడా close to eighty to hundred percent వరకు మనం తీసుకోవచ్చు. సో నెక్స్ట్ మూన్ తీసుకుంటే మనకు చంద్రుడు వృషభ రాశిలో త్రీ డిగ్రీస్లో ఉచ్చస్థితి అంటే ఎగ్జాల్టేషన్ పొందుతాడు. అదే వృశ్చికంలో త్రీ డిగ్రీస్లో నీచ స్థితిని పొందుతాడు. సో మరి మళ్ళీ చంద్రుడికి మూల త్రికోణం వచ్చేసి వృషభ రాశిలో ఎక్కడైతే ఉచ్చస్థితిని పొందుతాడో అక్కడ మూడు డిగ్రీలు ఉచ్చస్థితిని పొందుతాడు. కాబట్టి నాలుగు నుంచి ఇరవై డిగ్రీలో మూల త్రికోణ స్థితిలో చంద్రుడు ఉంటాడు. అదేవిధంగా కుజుని తీసుకున్నట్లయితే కుజుడు మనకి మకరంలో ట్వంటీ ఎయిట్ డిగ్రీస్లో ఉచ్చస్థితిని పొందుతాడు. అదే కుజుడు కరెక్ట్గా సెవెంత్ ఆస్పెక్ట్ అంటే కర్కాటకంలో మకరం నుంచి సెవెంత్ హౌస్లో కర్కాటకంలో ట్వంటీ ఎయిట్ డిగ్రీస్లో నీచ స్థితిని పొందుతాడు. అదే మన కుజుడికి మూల త్రికోణం వచ్చేసి మేషరాశిలో జీరో టు ట్వెల్వ్ డిగ్రీస్లో కుజుడు Moolatrikona స్థితిని పొందుతాడు. తర్వాత బుధుని తీసుకుంటే బుధుడు మనకి కన్యారాశిలో ఫిఫ్టీన్ డిగ్రీస్లో ఎగ్జాల్టెడ్ స్టేట్లో ఉంటాడు. కరెక్ట్గా సెవెంత్ ఆస్పెక్ట్ మీనంలో ఫిఫ్టీన్ డిగ్రీస్లో నీచ స్థితిని పొందుతాడు. అదే బుధుడికి కన్యారాశిలోనే సిక్స్టీన్ నుంచి ట్వంటీ డిగ్రీస్లో మూలత్రికోణ స్థితిని పొందుతాడు. నెక్స్ట్ గురువు తీసుకుంటే గురువు మనకి కర్కాటకంలో ఫైవ్ డిగ్రీస్లో ఉచ్చస్థితిని పొందుతాడు. అదే గురువు కరెక్ట్గా సెవెంత్ ప్లేస్ అయిన మకరంలో ఫైవ్ డిగ్రీస్లో నీచ స్థితిని పొందుతాడు. అదేవిధంగా గురువు మనకి ధనుసు రాశిలో జీరో టు టెన్ డిగ్రీస్లో మూల త్రికోణాన్ని స్థితిని పొందుతాడు. నెక్స్ట్ శుక్రుడిని తీసుకుంటే శుక్రుడు మనకు మీన రాశిలో ట్వంటీ సెవెన్ డిగ్రీస్లో ఉచ్చస్థితిని పొందుతాడు. అదేవిధంగా కరెక్ట్గా సెవెంత్ అయిన కన్యలో ట్వంటీ సెవెన్ డిగ్రీస్లో నీచ స్థితిని పొందుతాడు. అదే శుక్రుడు తులారాశిలో ఓన్ హౌస్లో జీరో టు ఫిఫ్టీన్ డిగ్రీస్లో మూల త్రికోణ స్థితి ఉంటుంది. ఇప్పుడు మనం సాటర్న్ని తీసుకుంటే సాటర్న్ తులారాశిలో ట్వంటీ డిగ్రీస్లో ఉచ్చస్థితిని పొందుతాడు. కరెక్ట్గా సెవెంత్ తులా నుంచి సెవెన్లో ఉన్నటువంటి మేషంలో ట్వంటీ డిగ్రీస్లో నీచ స్థితిని పొందుతాడు. అదేవిధంగా శనేశ్వరునికి మూల త్రికోణం వచ్చి కుంభరాశిలో జీరో నుంచి ట్వంటీ డిగ్రీస్లో మూల త్రికోణం ఉంటుంది. సో మన ఏ గ్రహమైనా సరే ఎగ్జాల్టెడ్ ప్లేస్లో ఉన్నప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అదే నీచపడినప్పుడు ఆల్మోస్ట్ బలం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి అది ఒకవేళ ఎగ్జాల్టెడ్ అయినా డెబిలేటెడ్ అయినా ఏ విధమైన ఫలితాలను మనం ఖచ్చితంగా చెప్పచ్చు. సో ఇప్పుడు రాహుకేతు చాలా కొంచెం కన్ఫ్యూజింగ్ కాన్సెప్ట్, ఎందుకంటే ఇది షాడో ప్లానెట్స్ కాబట్టి కొన్ని టెక్స్ట్స్ రాహు వృశ్చికంలో నీచపడతాయని చెప్తాడు, కేతు వృషభంలో నీచపడుతుంది, రాహు వృషభంలో ఉచ్చపడుతుందని చెప్తాడు, కేతు వృశ్చికంలో ఉచ్చపడుతుందని చెప్తాడు. సో కొన్ని మనకు కొన్ని ఏన్షియంట్ కొన్ని టెక్స్ట్ తీసుకుంటే రాహు వృషభంలో ఎగ్జాల్టెడ్ అని కూడా ఉన్నాయి. So we are not considering, అంటే మోస్ట్ ఆఫ్ the టెక్స్ట్ని బట్టి మనం తీసుకుంటే, అంటే నాకు వచ్చిన అండర్స్టాండింగ్ ప్రకారం కానీ నేను చూస్తున్నట్టు కానీ మన ఎక్స్పీరియన్స్తో ఎలా చెప్పొచ్చు, మనం చూసినటువంటి చాలా హారోస్కోప్ని పరిశీలించిన తర్వాత ఎలా చెప్పొచ్చు అంటే రాహు బేసికల్గా బుధుడికి అతిమిత్రంగా పనిచేస్తాడు కాబట్టి మనం ఎలా తీసుకోవచ్చు అంటే ఇప్పుడు రాహుకేతులు క్లాక్ వైజ్ కాకుండా యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతుంటాయి కాబట్టి రాహు యొక్క మిథునం నుంచి రాహు వచ్చేసి మనకి మిథునం, రాహు మిథునం నుంచి వృషభం వరకు మనం ఎగ్జాల్టెడ్ స్టేట్ని తీసుకోవచ్చు. అంటే ఓన్లీ వృషభంలోనే ఎగ్జాల్టెడ్ కాకుండా ఈ మొత్తం అంటే ఈ ఈ టోటల్గా యాక్చువల్ ఈ ఓన్లీ థర్టీ డిగ్రీస్ కాకుండా మనం రాహుకి thirty plus thirty sixty degrees, అంటే ఎప్పుడైతే యాంటీ క్లాక్ వైజ్గా మూవ్ అవుతున్నాడో మిథునం నుంచి వృషభం వరకు కూడా మనం రాహుని ఎగ్జాల్టెడ్గా తీసుకోవచ్చు. అదేవిధంగా కేతువు నుంచి కేతువుకి వృశ్చికం నుంచి రివర్స్లో వస్తుంది కాబట్టి ధనుస్సు నుంచి వృశ్చికం వరకు ఎగ్జాల్టెడ్గా తీసుకోవచ్చు. సో అంటే ఇప్పుడు మనకేమైంది, కేతువు ధనుస్సు వృశ్చికాల్లో ఎగ్జాల్టెడ్ తీసుకుందాం, రాహు మిథున వృషభాలలో ఎగ్జాల్టెడ్ తీసుకుందాం. So in the same way debilitated కూడా రాహు వృశ్చికంలో ఉన్న ధనుసులో ఉన్న నీచబడి ఉంటాడు, అదే కేతు వృషభంలో ఉన్న మిథునంలో నీచబడి ఉంటాడు. That's all guys. ఈ వీడియోలో మనం గ్రహాల యొక్క ఎగ్జాల్టెడ్ డెబిలిటేటెడ్ స్టేట్స్ మూలత్రికోణం చూసాం. నెక్స్ట్ దాని నెక్స్ట్ లెసన్లో మనం గ్రహాల యొక్క కారకత్వము, దిగ్బలం వాటి గురించి విందాం.